నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఈ ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు మలుపు తిప్పబోతున్నాయి. అయితే ప్రతి వర్గానికి, ప్రతి వ్యక్తికి, ప్రతి ఏజ్ గ్రూప్ కి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా మేలు చేశామని చెప్పుకుంటుంది ys jagan ప్రభుత్వం. అయితే ఇక్కడ ఎక్కడికక్కడ డివైడ్ అండ్ రూల్ పాలసీగా చేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మాట్లాడుతున్న ఈ తరుణంలో నిజానికి ఏ వర్గానికి ఏ మేలు జరిగింది అని మనం ఒక్కొక్క వర్గం గురించి క్లియర్ గా మాట్లాడుకుందాం. అయితే పదే పదే చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి మొదలుకొని వాళ్ళ నాయకుల వరకు ముస్లింలకు అన్యాయం జరిగిపోయింది, చంద్రబాబు నాయుడు బాగా చేశారు అని చెప్పి చెప్తున్న ఈ తరుణంలో నిజానికి ముస్లింలకు ఇస్తున్నటువంటి ఎన్ని పథకాలు రద్దయినాయి, ఎన్ని కొత్తగా వచ్చి చేరినాయి, దానివలన ఫైనాన్షియల్ గా ఎంత లబ్ధి పొందారు, లేకపోతే వాళ్ళ సాధికారత ఎలా పెరిగిందని మనం క్లియర్ గా మాట్లాడుకోబోతున్నాం. అయితే చంద్రబాబు నాయుడు టైంలో జరిగినటువంటి కొన్ని స్కీమ్స్ లో ముఖ్యంగా రంజాన్ తోఫా లాంటి పథకం కేవలం హెరిటేజ్ లో ఉన్నటువంటి నాసి రకమైన సరుకుల్ని అంటగట్టడం కోసమే ఇచ్చారు అనేది వాస్తవం. ఒక్కసారి చంద్రబాబు ప్రభుత్వంలో రంజాన్ తోఫా మీద జరిగినటువంటి దుర్మార్గాన్ని ఈటీవీ వాళ్ళు ఏం చెప్తున్నారో ఒకసారి చూడండి.
రంజాన్ సందర్భంగా సర్కారు పంపిణీ చేస్తున్న సరుకుల్లో నాణ్యత లోపించింది. నాసిరకం సరుకుల్ని పంపిణీ చేస్తున్నారని వినియోగదారులు వాపోతున్నారు. రంజాన్ తోఫాలో ఇస్తున్న గోధుమ పిండిలో ఇరవై ఐదు శాతం వరకు తౌడు కలిసి వస్తోంది. అలాగే నెయ్యి సైతం దుర్వాసన కొడుతూ వినియోగానికి పనికొచ్చేలా లేదు. కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న గుత్తేదారుల అత్యాస, అధికారుల నిర్లక్ష్యం ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తోంది.
ఉన్నవారికి రోజు పండుగే, కానీ పేదలు మాత్రం పండుగ రోజే కాస్త కమ్మని భోజనం తింటారు. పెరిగిన ధరలతో పేద ప్రజలు ఆ అవకాశాన్ని కూడా కోల్పోతున్నారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమైన పండుగలకు ఉచితంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తోంది. సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ ఇలా మూడు ప్రధాన పండుగలకు ఈ సరుకుల్ని అందించే కార్యక్రమం చేపట్టింది. తాజాగా రంజాన్ సందర్భంగా ముస్లింలకు ఉచితంగా సరుకులు అందించేందుకు ఏర్పాట్లు చేసింది. శుక్రవారం నాటి నుంచి పంపిణీ ప్రారంభించింది. రాష్ట్రంలోని పదకొండు లక్షల మంది ముస్లింలకు రంజాన్ తోఫా అందించేందుకు ఇప్పటికే అన్ని ప్రాంతాలకు సరుకుల్ని పంపిణీ చేసింది. బియ్యంతో పాటు ప్రతి తెల్ల కార్డుపై రెండు కేజీల పంచదార, ఐదు కిలోల గోధుమ పిండి, కిలో సేమియా, వంద గ్రాముల నెయ్యి కలిపి ప్రత్యేకంగా ప్యాకింగ్ చేయించి అందిస్తున్నారు. ఒక్కో దానికి నాలుగు వందల రూపాయలు.
ఇక్కడ క్లియర్గా చూసాం. అంటే ఒక్కొక్కరికి నాలుగు వందల రూపాయలు పదకొండు లక్షల మంది ముస్లిమ్స్కి మాత్రమే ఇచ్చారంటున్నారు. నాలుగు వందల రూపాయలు ఇంటూ ఐదు సంవత్సరాలు వేసుకుంటే ఒక్కొక్క ముస్లిం ఫ్యామిలీకి పదకొండు లక్షల మందికి వాళ్ళు ఇచ్చింది ఐదు సంవత్సరాలకు వచ్చి రెండు వేల రూపాయలు, పదకొండు లక్షల మందికి కూడా కలిపితే మహా అయితే అయింది రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు. సో ఈ రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల్లో ఎంత నాసిరకం సరుకులు అమ్ముకున్నారనేది మనం ఈనాడు దాంట్లోనే చూసాం. గోధుమ పిండి సప్లయర్స్ హెరిటేజ్, బెల్లం సప్లయర్ హెరిటేజ్, నెయ్యి సప్లయర్ హెరిటేజ్, ఈ మూడింటి మీదే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నిల్వబడిపోయిన సరుకు లేదా అత్యధిక లాభాలకు వేసుకొని సప్లై చేశారని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. సో దీని గురించి మనం ఆల్రెడీ చాలాసార్లు మాట్లాడుకున్నాం. సో ఇది మోసం. సో ఇక్కడ ఎంత బెనిఫిట్ అయ్యారనేది ఒకసారి మళ్ళీ చూద్దాం. జగనన్న అమ్మఒడి లాంటి పథకంలో కేవలం ఒకే ఒక్క పథకంలో ముస్లింలు జగనన్న అమ్మఒడిలో మూడు లక్షల ఆరు వేల డెబ్బై ఎనిమిది మంది బెనిఫిట్ అయితే పద్దెనిమిది వందల ఆరు కోట్ల రూపాయలు కేవలం అమ్మఒడి ద్వారా ముస్లిం ఫ్యామిలీస్ లబ్ధి పొందారు. అలాగే వసతి దీవెనలో లక్ష తొంభై తొమ్మిది వేల మంది, జగనన్న విద్యా దీవెనలో అంటే స్కూల్లో బుక్స్, బ్యాగ్స్, యూనిఫామ్ ఇవ్వటంలో రెండు లక్షల రెండు వేల మందికి ఇస్తే ఎనిమిది వందల ఎనిమిది కోట్లు ఖర్చు అయింది. సో ఈ విధంగా మనం అన్ని లెక్కేసుకుంటే రైతు భరోసా లాంటి పథకం లెక్కేసుకుంటే వెయ్యి కోట్లు వచ్చింది. సో వైఎస్ఆర్ సున్నా వడ్డీ ఫర్ ఫార్మర్స్ వరకు ముప్పై కోట్ల రూపాయలు వెళ్ళింది. ఇలా ఇన్పుట్ సబ్సిడీ, ఇలా ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు టైంలో ఎప్పుడూ పొందనటువంటి స్కీమ్స్ దాదాపు ముప్పై ఆరు రకాల స్కీమ్స్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వెళ్ళింది. ఎంత బెనిఫిట్ అయ్యారంటే ఏడు వేల రెండు వందల యాభై మూడు కోట్ల రూపాయలు బెనిఫిట్ అయ్యారు. పదిహేను లక్షల యాభై ఒక్క వేల మంది బెనిఫిట్ అయ్యారు. ఇందులో ప్రధానంగా మనం గమనించుకుంటే ముస్లిమ్స్ లో అత్యధిక మంది బెనిఫిట్ అయ్యింది హౌస్ సైట్స్ కానివ్వండి, లేకపోతే ముస్లిమ్స్ వాళ్ళ వారసత్వం రీత్యా కానివ్వండి, లేదా వాళ్ళకున్న స్కిల్ రీత్యా కానివ్వండి, ఎక్కువ మంది మెకానిక్స్ గా ఉంటారు, అలాగే దర్జీలుగా ఉంటారు, అలాగే డ్రైవర్స్ గా ఉన్నారు. సో ఎక్కువ మంది because వాళ్ళ ఫ్యామిలీ ఎడ్యుకేషన్ లో గ్రో అవ్వకపోవటం మూలన ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చారో ఆ రోజున ఉన్నత చదువులకు కూడా వెళ్ళటం మొదలెట్టారు. సో ఈ విధంగా చేయటం వలన ముస్లిమ్స్ ఎంపవర్మెంట్ వచ్చింది. ఇవాళ రోజున ఇదే బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసి పోటీ చేస్తుంది. ఈ తరుణంలో అమిత్ షా గారు ఏం చెబుతున్నారో ఒకసారి చూడండి.
कि भारतीय जनता पार्टी की सरकार बनते ही ये चार प्रतिशत मुस्लिम आरक्षण हम समाप्त कर देंगे और ये चार प्रतिशत मुस्लिम आरक्षण का जो सीट बचता है वो एस टी, ओ बी सी और एस टी में देकर उनको न्याय करने का काम ये भारतीय जनता।
అమిత్ షా క్లియర్ గా చెప్తున్నారు, మేము అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్స్ రద్దు చేస్తామని. దీని మీద ఏం మాట్లాడకుండా ముస్లిమ్స్ మా హయాంలో బాగుంది, ఇప్పుడు నష్టపోయారని చెప్తున్నారు. కానీ ఏ రోజైనా కానీ చంద్రబాబు నాయుడు గారు టోటల్ డీబీటీ, నాన్ డీబీటీలో ఇరవై వేల ఎనిమిది వందల అరవై మూడు కోట్ల రూపాయలు ముస్లిమ్స్ కి వెళ్ళింది. దీని మీద ఏమైనా డిబేట్కు రాగలరా? ఇంత ఎంపవర్మెంట్ ఎప్పుడైనా జరిగిందా? గత పద్నాలుగు సంవత్సరాల్లో ఎప్పుడైనా ముస్లిమ్స్ కి ఇంత ఫేవర్ చేశారా? Apart from that non financial implication ఉన్నటువంటి ఫోర్ పర్సెంట్ ముస్లిం రిజర్వేషన్ మీద చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం స్టాండ్ ఏంటి? సో ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన ఈ తరుణం రాబోతుంది. కాబట్టి జాగ్రత్తగా మనం ఆలోచించుకొని చేయాల్సిన ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. సో దీని మీద మీరే నిర్ణయం తీసుకోవాలి. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.